హలో అందరికీ నమస్తే, మంచిగా ఉన్నారా? This is Shruti, welcome back to మన ఛానల్ shruthi tho sopathi. ఈ వీడియో అయితే నాకు ఇంకా మా ఫ్యామిలీకి అయితే మెమరబుల్. అసలు మస్తు అంటే మస్తు వెయిట్ చేసినాం ఈ రోజు కోసం అయితే. ఇరవై సంవత్సరాల తర్వాత అయితే మా ఫ్యామిలీ మొత్తం తిరుపతి వచ్చినాం. అసలు ఎప్పుడు పోవాలి పోవాలి అనుకుంటూనే ఉండేది కానీ అసలు వీలయ్యేది కాదు. బట్ ఈసారి మాత్రం మాకు గోవిందుడి నుంచి పిలుపొచ్చింది, అందుకే వచ్చేసినాము ఇరవై సంవత్సరాల తర్వాత అసలు. సో ఈ ట్రిప్ అయితే నా ఫ్యామిలీకి అయితే మస్తు స్పెషల్. ఇంకా నేను లైఫ్లో ఇది ఒక మాకు మెమొరీ, ఎందుకనంటే ఆఫ్టర్ ఏజెస్ తర్వాత ఫ్యామిలీ అంతా కలిసి పోయిన ట్రిప్ ఇది. మేమైతే తిరుపతిలో స్టే చేసినాము. అండ్ పొద్దుగా లేచి జల్ది జల్ది తయారయ్యి అయితే తిరుమల స్టార్ట్ అయినాము, అది కూడా బస్లో. సో మనం బస్లో పోయేటప్పుడు అయితే ఇదిగో ఇట్లా చెక్ చేస్తారు.
సో అందరినైతే బస్సు దింపేసిర్రు. ఇక్కడ ఒక చెక్ పోస్ట్ లాగా ఉన్నది, అక్కడ మన లగేజ్ మనల్ని అంతా చెక్ చేసి ఆ పక్కన పంపిస్తారు. సో పంపించిన తర్వాత మళ్ళీ ఈ బస్ అనేది అక్కడ ఆగుతుంది, మళ్ళీ పోయి మనం మన బస్ మనం ఎక్కచ్చు. టికెట్కి ఆరుగురికి అయితే ఐదు వందల చిల్లర అయింది మాకైతే.
సో ఇంతకుముందు చెప్పిన కదా మనం మన బస్ ఎక్కచ్చు అని, అట్లేం లేదు. మనం మనం తీసుకున్న టికెట్తోని ఏ బస్ అయినా ఎక్కి మనం తిరుమలకు పోవచ్చు. ఫైనల్లీ జర్నీ అయితే స్టార్ట్ అయింది గుట్ట మీదకి. నేను చిన్న ఉన్నప్పుడు అయితే ఈ రోడ్డు మస్తు చిన్న ఉండేది. అప్పుడైతే పోవడానికి రావడానికి ఒకటే వే ఉండేది, కానీ ఇప్పుడు పోవడానికి ఒక వే, రావడానికి ఇంకో వే ఉంది. అసలు ఇరవై సంవత్సరాల తర్వాత నాకు చిన్నప్పుడు కొంచెం కొంచెమే గుర్తుండే, నేను ఫొటోస్ దిగింది, ఏడ్చింది అదే గుర్తుండే. అండ్ ఎంత అంటే ఎంత అదృష్టం చేసుకుంటే తిరుమల దర్శనం అవుతుందో ఈ జర్నీతోనే నాకైతే అర్థమైంది. We are very happy. మనము తిరుమల స్టార్ట్ అయినప్పటి నుంచి మధ్యలో మధ్యలో మనకు అక్కడ సైన్ బోర్డులు కనబడతాయి. ఒక దగ్గరనేమో సిక్స్టీన్ కిలోమీటర్స్ అని, ఇంకొక దగ్గరనేమో ఇంకా కనీసం ఇరవై ఎనిమిది నిమిషాలు పడుతుంది అని చెప్పి. అండ్ ఇంకా అసలు హాఫ్ అన్ అవర్ మనకు అసలు టైమే తెలియదు. ఆ గుట్టలు ఇంకా మెల్లమెల్లగా మనం పైన పోయిన కొద్దీ కింద ఉన్నాయన్నీ ఎంత మస్తు కనబడతాయి అయితే మనకు రెండు కళ్ళు అయితే సరిపోవు. ఫైనల్లీ ఇరవై సంవత్సరాల తర్వాత తిరుమలలో అయితే అడుగుపెట్టినాము. అండ్ ఇప్పుడు మేమైతే తలనీలాలు వెంట్రుకలు వేయడానికి కళ్యాణ కట్టకు పోతున్నాం. అమ్మ, తమ్ముడు ఇంకా అమ్మమ్మనైతే వాళ్ళు ఎప్పుడో మొక్కుకుండ్రట ఇయ్యాలని చెప్పి, సో పోతున్నాము. అండ్ పోగానే వెంకటేశ్వర స్వామిని చూడంగానే మనసు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. అమ్మ అమ్మమ్మ వాళ్ళు తలనీలాలు ఇచ్చారు. అట్లనే వాళ్ళతో పాటు నేను ఇంకా చెల్లెళ్ళు కూడా మూడు మూడు కత్తెరలు ఇచ్చినాము.
గుండ్లు వేసుకున్నారు మా వాళ్ళు. ఇక దర్శనానికి పోతున్నాం. మాకు ఒకటి ఇటుకు ఉంది, ఇట్లా అయితే ఇచ్చిర్రు మాకు. సో లైన్ కట్టినాము, చూడాలి ఎంత టైం అవుతుంది ఇక.
గోవిందా గోవిందా గోవిందా.
మా ఇరవై సంవత్సరాల నిరీక్షణ, ఎనిమిది గంటల స్ట్రగుల్స్, ఒక్కసారి దేవుని చూడంగానే అసలు ఇవన్నీ మర్చిపోయినాము. మస్తు మంచిగా దర్శనం జరిగింది, ఫుల్ హ్యాపీ అనిపించింది. అసలు దేవుని చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదు, ఫీలింగ్ హెవెన్ అసలు.
సో దర్శనం అయిపోయింది, తినడానికి పోతున్నాం. తిన్న తర్వాత ఫొటోస్ వీడియోస్ తీసుకుందామని ఫిక్స్ అయినాం. నా ముఖం చూడు ఎట్లా పీక్కుపోయింది. లేదు అన్న ప్రసాదము.
మేమైతే దర్శనమైన వెంబటనే వెంగమాంబ అన్న ప్రసాదం సో తినడానికైతే పోయినాము. అసలు అక్కడ ఎన్ని వెరైటీస్, ఆ జనాలను చూసి నేనైతే షాక్ అయినా, ఎంతమంది అంటే అసలు.
సో తినడానికి అయితే వచ్చినాము. మేము వచ్చేసరికి కరెక్ట్ కొంచెం బెల్లం అన్నం టైప్ ఉంది, అది ఏందో నాకు తెలియదు. అది ఒక క్యారెట్ కూర పచ్చళ్ళు అయితే పెట్టి పెట్టిండ్రు. సో అందరు వచ్చే వరకే అరటాకు కూరలు అయితే వేసి అది పెట్టిండ్రు. సో తిని ఫోటోలు దిగి ఇక్కడ ఇంకా కొన్ని దేవుళ్ళు ఉన్నాయట, అవి దర్శనం చేసుకొని హోటల్.
తినేసి బయటకు రాగానే కొంచెం హ్యాపీగా రిలీఫ్గా అనిపించింది. ఆ తర్వాత కొంచెం షాపింగ్ చేసినాం, తిరిగినాము, దేవుని ఫోటో తీసుకున్నాము.
సో తిన్నాం అయిపోయింది. కోనేరు ఇంకా అవన్నీ మంచిగా దర్శనం చేసుకుందామని పోతున్నాం. జరుగు జరుగు. మా అమ్మ అమ్మమ్మ ఇక్కడనే వండుకుందామని అన్నారు కానీ చెద్దరు లేవని చెప్పి మేమే రూమ్కి వందామని చెప్పిన. మస్తు కాళ్ళు కూడా నొత్తున్నాయి అసలు.
మస్తు మంచిగా దర్శనం చేసుకున్నాము, ఫుల్ హ్యాపీగా ఉన్నాము ఈరోజు అయితే మా ఫ్యామిలీ అందరము. ఎంత మంచిగా జరిగిందంటే దర్శనము, అసలు శ్రీవారిని చూడడానికి మాకు రెండు కళ్ళు సరిపోలేదు. ఆఫ్టర్ that ఇంకా అన్నప్రసాదం తిని బయటకు వచ్చేసి షాపింగ్ చేసి ఇక్కడ పడుకుందామన్నారు ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు, మాకు వీలు కాలేదు. ఇంకా మా అమ్మ అమ్మమ్మ అయితే ఫుల్ ఖుషి ఉండే, ఇంత మంచిగా తిరుమలలో ఉంటుంది పైన అని తెలుసుంటే అసలు మేము కింద ఉండేదే కాదు. ఫీల్ అయిన తర్వాత అబ్బా పైన తిరుమలలో ఉండాల్సింది, స్టే చేయాల్సింది అని చెప్పి. ఇక్కడ చూడుర్రి మా అమ్మమ్మ మా పెద్ద చెల్లెను వీడియోస్ ఇంకా ఫొటోస్ తీస్తుంది. ఎందుకంటే పాపం అందరిని అదే తీస్తుంది, కానీ దాని దగ్గరికి వచ్చే వరకు అందరు అలసిపోతారు ఫొటోస్ దిగి దిగి. సో అందుకే లాస్ట్కి అయితే మా అమ్మమ్మ అయితే తీస్తుంది. అండ్ ఈ ట్రిప్ అయితే మాకు మస్తు హ్యాపీగా అనిపించింది, మెమరబుల్ ట్రిప్ అండ్ ఎప్పటికీ లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకునేది. ఎన్ని సంవత్సరాల తర్వాత దేవుణ్ణి దర్శించుకున్నాం.
దర్శనం అయిపోయింది, తిన్నాము, లగేజ్ తీసుకున్నాము. సో ఇప్పుడైతే రూమ్కి పోతున్నాం.
సో అక్కడ కొంచెం తినొచ్చిన అన్నదానంలో మస్తు ఆకలి అయింది. కాజు బిర్యానీ పన్నీర్ బిర్యానీ ఆర్డర్ పెట్టుకొని ఇక్కడ రూమ్లో కూర్చొని తింటున్నాము. మా అమ్మ, మా చెల్లె, మా బో తమ్ముడు, మా అమ్మమ్మ పాపం పండుకుంది. పాపం దానికి మస్తు అంటే మస్తు అలిష్టైంది, పానం అంతా కక్కుకుంది. తిన్నాం, పడుకుంటున్నాం. ఈ రోజుతో ఈ వీడియో అయితే అయిపోయింది. I hope ఈ వీడియో మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నా. సో మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాపం మా అమ్మమ్మ వండుకుంది బాగా అలసిపోయి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ బాయ్, ఉంటా, టేక్ కేర్.